జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బొమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. దశమ స్కంధం ఉత్తర భాగంలో ఉన్నాం. శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకు నృగ మహారాజు గాథని తెలియజేశారు. ఆ తర్వాత దానం ఎలా చేయాలి అన్నది తన తోటి వాళ్ళందరికీ శ్రీకృష్ణ పరమాత్మ వివరించారు. నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహాముని భాగవత గాథలను తెలియజేస్తున్నారు. శ్రీకృష్ణుడు చేసిన ధర్మబోధను ఆచరించిన వాళ్ళంతా సద్గుణ సంపన్నులుగా విరాజిల్లుతారు. పరీక్షిత్ మహారాజా, ఈ కథను చదివిన వాళ్ళు విన్న వాళ్ళు కూడా పాపాలు పోయిన వాళ్ళై ఇహలోక సౌఖ్యాలన్నీ అనుభవిస్తారు. ఆ తర్వాత మోక్షాన్ని పొంది జన్మరాహిత్యం చేసుకుంటారు అని శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకు తెలియజేశారు. అంతేకాకుండా మరొక గాథ నీకు తెలియజేస్తాను విను అని బలరాముడు చాలా కాలం తర్వాత వ్రేపల్లకు వెళ్ళిన ఆ గాథని తెలియజేశారు. నరనాథ వినుమొకనాడు తాళ అంకుండు చుట్టాల బంధుల చూచు వెట్క సుందర కాంచన చందనారూఢుడై భాసిల్లుతున్న వ్రేపల్లె కరిగి చిరకాల సంగత స్నేహులై గోప గోపాంగన నికర మాలింగనములు సముచిత సత్కృతుల్ సలుప గైకొని మహోత్సుకలీల నంద యశోదలకును వందనం బాచరించిన వారు మోద మంది బిగియార కౌగిళ్ళ నొంద చేర్చి సమత దీవించే ఎంక పీఠమున చేర్చి శిరము మూర్కొని చుబుకంబు గరము పుణికి. బలరాముడు చాలా కాలం తర్వాత వ్రేపల్లెకు వెళ్ళారు పరీక్షిత్ మహారాజా. అప్ప ఎందుకంటే మధురా నగరానికి అక్రూరుడు తీసుకొచ్చిన తర్వాత బలరాముడు కృష్ణుడు వేప వ్రేపల్లెకి అసలు వెళ్ళలేదు, అక్రూరుడిని పంపించాడు. అని పరీక్షిత్ మహారాజా ఒకరోజు బలరాముడు బంధువులందరినీ చూసి రావాలి అనే కోరికతో అందమైన బంగారు రథాన్ని ఎక్కి వ్రేపల్లెకి వచ్చి వెళ్ళాడు. చిన్నప్పటి నుంచి ఆడి పాడుకున్న గోపాలులను గోపకాంతులను చూశాడు. ఆ గోపకాంతలందరూ ఎంతో స్నేహంగా వచ్చి కౌగిలించుకొని సకల సత్కారాలు చేశారు. వారందరినీ ఆదరించి బలరాముడు యశోదకు నంద నందుడికి నమస్కరించాడు. యశోద నందులు ఎంతో సంతోషించి బలరాముడిని కౌగిలించుకొని దీవించి తొడ మీద కూర్చోబెట్టుకుని తల వాసన చూసి గడ్డం పట్టుకుని మురిపంగా దగ్గరకు తీసుకున్నారు.
యశోదానందులు ఆనంద బాష్పాలతో తడిసిన చెక్కిళ్ళు కలవారై బలరాముణ్ణి కుశల ప్రశ్నలు వేశారు. నాయన, నువ్వు నీ తమ్ముడైన శ్రీకృష్ణుడు క్షేమంగా ఉన్నారా? మమ్మల్ని ఎప్పుడు రక్షిస్తూ ఉండాలి సుమా, మమ్మల్ని కాపాడడానికి మీరు కాక ఇంకెవరున్నారు చెప్పు అని ఎన్నెన్నో సంభాషణలతో కాలం గడపసాగారు. గోపాలవరులు ప్రమదం బాపోవని మదిని వర్తితాఖిల గేహ వ్యాపారులగుతు హలధరు శ్రీపాదంబులకు నతులు చేసిరి వరసన్. ఆ బలరాముడిని చూసిన ఆనందంలో ఇంటి పనులన్నీ మర్చిపోయారు గోపాలురు అందరూ. పరుగు పరుగున వచ్చి బలరాముడి పాదాలకు నమస్కరించారు. సిరియు వారికి గరుణోదారుండై నడిపే సముచిత క్రియలంతంగోరి తన ఈడు గోప కుమారుల చేచరిచి బలుడు మందస్మితుడై. బలరాముడు కూడా వాళ్ళందరినీ చక్కగా సత్కరించాడు. అందరితో నవ్వుతూ మాట్లాడాడు. తన ఈడు వారైన గోపాలులతో భుజం చరిచి స్నేహంగా చమత్కార సంభాషణలు చేశాడు. నిజ సుందర దేహద్యుతి రజతాచల రుచుల దెగడ రాముడు వారల్ భజింపనేగియొకచో విజన స్థలమున వసించి విలసిల్లు నెడన్. ఈ గోపాలురందరూ కూడా తను సేవిస్తుండగా సేవించి వస్తుండగా వెండి కొండ లాంటి తెల్లని దేహకాంతితో ప్రకాశిస్తున్న బలరాముడు ఒక నిర్జన ప్రదేశానికి వెళ్ళాడు. వెళ్ళి ఉత్సాహంతో వాళ్ళందరితో కలిసి సంతోషంగా కాలం గడుపుతున్నాడు అని కవి విరాజితము. అప్పుడు చరణములంగనక పుటను పురజాలము గల్లనుచున్ జలగంగరముల కంకణముల్ మెరయన్ నలికవు నసియాడ గుచాగ్రములన్ సరులు నటింప గురుల్గునియన్ విలసన్మణి కుండల కాంతులు విస్ఫురిత కపోలములన్ బరియన్ వ్రజ సుందరులందరమందగతిన్. అక్కడికి బలరాముడు స్నేహితులందరితో కలిసి ఒక నిర్జన ప్రదేశానికి వెళ్ళాడు, అడవిలోకి. వాళ్ళకి అది అలవాటు కదా, చిన్నప్పుడు అవన్నీ తలుచుకుంటున్నారు. అప్పుడు కాళ్ళకి అందెలు గల్ గల్లు మనం మోగుతుంటే, చేతులకున్న కంకణాలు ఉరుసుకుంటూ చిరుగంటల ధ్వనులు చేస్తుంటే, సన్నని నడుము అటు ఇటు ఊగుతుండగా, మెడలోని హారాలు అందాలు చిందిస్తుంటే, ముంగుర్లు ముఖం మీద నర్తిస్తుంటే, మణికుండలాల కాంతులు చెక్కిళ్లపై ప్రతిఫలిస్తుంటే గోపకాంతలందరూ గబగబా వచ్చి చేరారు. చని బలభద్రుని శౌర్య సముద్రుని సంచిత పుణ్యునగణ్యుని జందన ఘనసార పటీర తుషార సుధారుచికాయు విధేయు సుధాసనరిపు ఖండను సన్మణిమండను సార వివేకు నశోకు మహాత్ముని గనిలు గోపిక లోపలేక యదు ప్రభునిట్లని రుత్కలితకన్.
గోపకాంతలందరూ వచ్చారు. మహాశౌర్యవంతుడు, పుణ్యమూర్తి, లెక్క పెట్టజాలని సకల సద్గుణాలతో ఒప్పుతున్నవాడు, రాక్షస మర్దనుడు, వివిధ భూషణ అలంకృతుడు, వివేకశాలి, దుఃఖరహితుడు, మహాత్ముడు, కర్పూరంలాగా, మంచులాగా, చందనంలాగా, అమృతంలాగా తెల్లని కాంతులతో ప్రకాశిస్తున్నవాడు, సజ్జన విధేయుడు ఆయన బలరాముడిని చూసి గోపికలు చాలా సంతోషపడ్డారు. ఎన్నాళ్ల తర్వాత కనబడిన ఆ యదుప్రభుని చూసి తమలో కలిగిన ఉత్కంఠను ఆపుకోలేక వాళ్ళందరూ ఈ విధంగా అన్నారు. హలధరణి సహోదరుడు దంచిత కంజ విలోచనుండు సల్లలిత పురంగనా జన విలాస విహార సమగ్ర సౌఖ్యముల్ గలిగి సుఖించునే మమునొకానొక వేళన ఏని బుద్ధిలో తలచును నూతన ప్రియుల దార్కొని ఏమియు పల్కకుండును. వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. ఎందుకని? ఆ శ్రీకృష్ణుని గురించి అడుగుదామని. ఓ బలరామ, నీ తమ్ముడైన శ్రీకృష్ణుడు అదే ఆ కమలాక్షుడు ద్వారకా నగరంలో ప్రియభామినులతో కలిసి విహరిస్తూ చక్కగా సుఖంగా ఉన్నాడా? ఎప్పుడైనా ఒక్కసారైనా మమ్మల్ని తలుచుకుంటున్నాడా? లేక కొత్తగా వచ్చిన ప్రియురాళ్లతో కూడిన, ఎందుకంటే అప్పటికి కృష్ణ పరమాత్మకు వివాహం అయిపోయింది, ప్రియురాళ్లతో కూడి మమ్మ గురించి పలకడమే మర్చిపోయాడా? జనని జనకుల ననుజుల ధనుజుల బంధువుల మిత్ర సతుల విడిచే నెమ్మనమున నుండు దలంపక తను నమ్మిన వారి విడువ దగునే హరికిన్. ఇక్కడి నుంచి వదిలేసి వెళ్ళిపోయాడు మమ్మల్ని అందరినీ. వ్రేపల్లెలో ఉన్న తల్లిదండ్రులను, యశోదానందనులను, అలాగే అన్నదమ్ములను, పుత్రప్రాయులను, బంధు బంధువులను, స్నేహితులను అందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా. వీళ్ళందరూ ఏమైపోతారని కూడా ఆలోచించకుండా తననే నమ్ముకున్న మా అందరినీ విడిచి వెళ్ళిపోవడం శ్రీకృష్ణుడికి ఏమైనా న్యాయంగా ఉందా చెప్పు అని అడిగారు. ఆ గోపికాంతలు అందరూ అంటున్నారు, సలలిత యామున సైకత స్థలమున నుండ మమ్మేమని యూరడించే విమల బృందావన వీధి మా చుబుకముల్ పుణుకుచేనేమని బుజ్జగించే పుష్పవాటికలలో బొలుచు మా కుచయుగ్మమంటుచూనేమని యాదరించే గాసారముల పొంత కౌగిట మము చేర్చి నయమొప్పనేమని నమ్మబలికే నన్నియు మరిచెగాబోలు వెన్నుడాత్మ గోరితాజాయలున్నైన వారి విడుచు నట్టి కృష్ణుండు తమురట్టు వెట్టుననక ఏల నమ్మెరి పురసతుల్ బేలలగుచు.
వాళ్ళందరూ అంటున్నారు, సుందరమైన యమునా నది ఇసుక తిన్నల మీద ఉన్న మమ్మల్ని శ్రీకృష్ణుడు ఎలా ఊరడించాడో తెలుసా? బృందావనంలో చక్కగా తీర్చిదిద్ది ఉన్న వీధుల్లో మా గడ్డాలు పట్టుకుని ఎలా బుజ్జగించాడో తెలుసా నీకు? పూదోటల్లో ఎంత ఆదరంతో ప్రేమ కురిపించాడో కదా. సరస్సుల చెంత మమ్మల్ని కౌగిళ్ళలో చేర్చుకుని నేను ఎప్పటికీ మిమ్మల్ని వదిలిపోనని ఎంతగా నమ్మబలికాడో కదా. ఇప్పుడు శ్రీకృష్ణుడు అవన్నీ మర్చిపోయాడు కాబోలు. భార్యలనైనా వదిలిపెట్టగల కృష్ణుణ్ణి తమను అల్లరిపాలు చేస్తాడని అనుకోక ఆ పురకాంతులు ఆ మోసగాడిని అమాయకంగా ఎందుకు నమ్మారో అర్థం కావడం లేదు. మమ్మల్ని వదిలేసిన మోసగాడు వాళ్ళని వదిలేయడా అని ఇబ్భంగి సరోజలోచనుని నర్మాలాపముల్ నవ్వులున్ ననుబంధుల్ పరిణార పరిరంభణములు రతి వ్యాసంగముల్ భావముల్ వినయంబుల్ సరసోక్తులున్ దలచి యువ్విళ్ళూరు చిత్తంబులన్ జనితానంగ శరాగ్ని చేత దురవస్థంబొంది శోకించినన్. గోపకాంతలంతా తలుచుకుని తలుచుకుని బాధపడుతున్నారు. గోపికలు ఈ విధంగా బలరాముడితో శ్రీకృష్ణుడు తమతో పలికిన పరిహాస పలుకులు, అతని చిరునవ్వులు, దరహాసాలు, ఆత్మీయతలు, కౌగిలింతలు, శృంగార చేష్టలు, సరసాలు, ప్రేమ సంభాషణలు, వినయ లక్షణాలు ఒక్కొక్కటి తలుచుకుంటూ చెప్పుకుంటూ ఉప్పొంగిపోతూ మరుక్షణంలో వియోగ బాధతో కుమిలిపోయారు. అప్పటికి శ్రీకృష్ణుడికి పదేళ్ల లోపల వయస్సు. అప్పుడు ఆ విధంగా వియోగ బాధతో దుఃఖిస్తున్న గోపికలను చూసి బలరాముడు వాళ్ళందరినీ అనునయిస్తూ ఓదార్చాడు. సరసవచనాలు పలికాడు. శ్రీకృష్ణుడు చెప్పి పంపించిన సందేశాన్ని చక్కగా వినిపించాడు. వాళ్ళకి దుఃఖ ఉపశమనం కలుగజేసి వాళ్ళని సంతోషపరిచాడు. రెండు నెలల పాటు బలరాముడు అక్కడే వ్రేపల్లెలోనే ఉన్నాడు. వసంత ఋతు వైభవాన్ని తిలకిస్తూ యమునా నది తీరంలో ఉన్న ప్రకృతి సౌందర్యానికి పులకితుడైనాడు. మా కంద జంబీర మందార ఖర్జూర ఘనసార శోభిత వనములందు నేలాల తాలోల మాలతీ మల్లిక వల్లీమ తల్లిక వాటికలను ధరళ తరంగ సీకర సాధు శీతల సైకత వేదిక స్థలములందు మకరందరసపాన మదవ దిందిందర పుంజ రంజిత మంజు కుంజములను విమల రుచి గల్గు సాను దేశముల యందు లలిత శశికాంత ఘనశిలా తలములందు లీల నిచ్చా విహార విలోలుడగుచు సుందరీ జనములు గొల్వ చూడనొప్పే. బలరాముడు ఆ మామిడి చెట్లతో, నిమ్మ చెట్లతో, మందార వృక్షాలతో, ఖర్జూర చెట్లతో, కర్పూర చెట్లతో, అరటి చెట్లతో ఉన్న సుందరమైన వనాల్లో ఏలకి మాలతి మల్లిక లతలతో సువాసనలు వెదజల్లుతున్న పూతోటల్లో, అలా అలల నీటి తుంపుర్లతో చల్లగా చక్కగా ఉన్న ఇసుక తిన్నెల మీద, పూలలోని మకరందాన్ని తాగి మత్తెక్కిన తుమ్మెదల గుంపుతో అందాలు చిందిస్తున్న పొదరిళ్లలో, సూర్యకాంతితో ప్రకాశిస్తున్న కొండ చర్యల మీద, చంద్రకాంత శిలలతో నిర్మించిన అరుగుల మీద బలరాముడు ఈ సుందరీమణులందరూ తనను కొలుస్తూ పరివేష్టించి చూస్తే వాళ్ళతో స్వేచ్ఛగా విహరిస్తూ చక్కగా మాట్లాడుతూ ఆనంద డోలికల్లో ఊగులాడాడు. అట్లు విహరింపవరుణుని యాజ్ఞ చేసి వారుణి దేవి మధ్య భావంబు నొంది నిఖిల తరుకోటరములందు నిర్గమించి మించు వాసన చేత వాసించవనము. బలరాముడు ఆ విధంగా ఆనందోత్సాహాలతో విహరిస్తున్నప్పుడు వరుణదేవుని ఆజ్ఞతో వారుణదేవి మధ్య రూపాన్ని పొందిందట. చెట్ల తొర్రల్లో కూడా ప్రవేశించింది. ఆ వనాన్నంతా తన వాసనతో నింపేసింది. అప్పుడు కరమొప్పారు నవీన వాసనల నాఘ్రాణించి గోపాల సుందరులుందానును దాయనేగి యతిమోదం బొప్ప సేవించి యా తరళాక్షుల్మణి హేమ కంకణ ఝణత్కారానుకారంబులై కరతాళంబులు మ్రోయబాడుతును వెట్కన్నాడుతున్ సోలుతున్. చిన్నప్పుడు ఆడుకునేవాళ్ళు కదా చక్కగా, అలాగా కొత్త కొత్త వాసనలను వాసన చూస్తూ ఆ గోపిక రమణులతో కూడి మద్యాన్ని సేవించి ఆనంద తన్మయుడయ్యాడు బలరాముడు. ఆ గోపికలు తమ చేతుల కన్నా మణిమయ స్వర్ణ కంకణాల ఝణఝణ నాదాలను అనుకరిస్తూ తాళం వేస్తూ పాటలు పాడారు. సందర్భానుసారంగా కుతూహల మనస్కులై నాట్యం కూడా చేశారు. కొంతసేపటికి అలసిపోయి సోలిపోయారు. తన మీది బిరుదాంకితములైన గీతముల్ వాడుతూ రాబల భద్రుడంత మహిత కాదంబరి మధుపాన మద విహ్వలాక్షుండు లలిత నీలాల కుండు నాలోల నవ పుష్ప మాలికోరస్థలు డనుపమా మండ్రి మణికుండలాంచితుండు ప్రాళేయ సంయుక్త పద్మంబు గతి నొప్పు సలలితానన ఘర్మ జలకణుండు నగుచువన మధ్యమున సలిల సలిలావగాహ శీలుడై జలకేళికి చేరి యమున నిందురమ్మని పిలువ కాళింది అతని మత్తుడని సడ్డ సేయక మసలుటయును. ఆ మధువు తాగడం వల్ల విఫలమైన ఎర్రబడిన నేత్రాలతో నల్లని ముంగురులతో అప్పటికప్పుడు విచ్చుకున్న పూలతో అల్లిన పుష్పమాలికలు మెళ్ళో ధరించిన వాడే దగదగమని మెరిసిపోతూ మణికుండలాలతో ప్రకాశిస్తూ మంచు బిందువుల మీద పడగా వినూత్న కాంతితో వెలిగిపోయే పద్మంలాగా అక్కడక్కడ చెమట బిందువులు నిలిచి ఉండగా బహు సుందరంగా ఉప్పుతున్న ముఖంతో విరాజిల్లుతున్న బలరాముడు జలక్రీడతో ఆనందించాలనే కోరికతో యమునా నదిని తన వద్దకు రమ్మని పిలిచాడు. కానీ యమునా నది బలరాముడు మద్యం మత్తులో ఉన్నాడు అని అతని మాటలను నిర్లక్ష్యం చేసి అతని ఆజ్ఞను లెక్క చేయలేదు.
ఘన కుపితాత్ముడై యమున గన్గొని రాముడు వల్కే దాయజీరిన జనుదేక తక్కితి పురే విను నిందర చూడ మద్భుజా సునిశిత లాంగలాగ్రమణ సొంపరనిప్పుడు నూరు త్రోవలై చెన వ్యసన జించి దేవైతునని చండ పరాక్రమ మొప్పనుగ్రుడై. ఆ యమునా నదిని నా దగ్గరికి రమ్మంటే ఆవిడేమో తాగున్నాడు అని చెప్పి రాలేదు. యమునా నది నిర్లక్ష్య వైఖరికి ఉగ్రుడైనాడు బలరాముడు. ఆ యాదవ వీరుని కోపం కట్టలు తెంచుకుంది. నేను నా దగ్గరికి రమ్మని పిలిస్తే నువ్వు రాలేదు, అరే నీకెంత ధైర్యం, ఇక్కడ వాళ్ళంతా చూస్తుంటే నేనేం చేస్తానో చూడు, నా భజ భుజబలం చూద్దు గాని సునిశ్చితమైన నా హలాయుధంతో నీ అందచందాలన్నీ నీరు గారిస్తాను, నా నాగలతో ఒక్క దెబ్బ కొట్టి నిన్ను నూరు చీలికలు చేస్తాను అని యమునా నదితో అంటున్నాడు బలరాముడు. పట్టరాని కోపంతో బలరాముడు తన నాగల్ని ఎత్తి మహాప్రవాహంతో ఉరకలేస్తున్న ఆ యమునా నదిని మూలంతో సహా వచ్చేట్లు ఒక లాగు లాగాడు. దాంతో యమునా నది భయభ్రాంతురాలైంది. సుందరి రూపాన్ని ధరించి అతి వేగంగా బలరాముడి దగ్గరికి వచ్చింది. యాదవ్ వీరుడి పాద పద్మాలకు నమస్కరించి ఆవిడిలా స్తుతించింది. బలరామ ఘనబాహ నీయతుల శుంభద్విక్రమం బంగనల్ దిలియంజాలడి వారి ఈ అఖిల ధాత్రి భార ధౌరేయ నిశ్చల సత్వండగు కుండలీశ్వరుడును జర్చింప నీ సత్కళా కలితాంశ ప్రభవుండు నీ గురు భుజ గర్వంబు సామాన్యమే. ఓ బలరామదేవ మహావీర, సాటిలేని నీ భుజ పరాక్రమాన్ని తెలుసుకోవడం సామాన్య స్త్రీలకు సాధ్యమవుతుందా? ఈ సమస్త భూభారాన్ని మహాబలంతో వహిస్తూ దైవంగా కొలవబడుతున్న ఆదిశేషుడు నీ అంశంలో జన్మించిన వాడే కదా. అనంతమైన నీ భుజబలం సామాన్యమైందా? అనంత నీకు నమస్కారం అని ఆ యమునా నది నమస్కారం చేసింది. అని వినుతించి ఏను భవదంఘ్రి సరోజములాశ్రయించదన్ నను గరుణింపుమన్న యదు నందనుడన్నది పూర్వ మార్గవై చనుమని కామినీ నికర సంగతుడై జలకేళి సల్పే నింపెనయ గరేణుకాయుత మదేభము చాట్పుననం మహానిధిన్. ఆ యమునా నది బలరాముడిని అనేక విధాలుగా స్తోత్రం చేసింది. నేను నీ పాద పద్మాలను ఆశ్రయించిన దాన్ని నన్ను దయతో రక్షించు అంది. అలా వేడుకున్న యమునతో బలరాముడు కటాక్షించి, నువ్వు పూర్వ మార్గాల్లో ప్రవహి ప్రవహించు, నేను నిన్ను హింసించను అని చెప్పి గోప కాంతలందరితో కలిసి ఆడ ఏనుగులతో కూడి విహరించే మత్తగజంలాగా సంతోష తరంగాలతో యమునా నదిలో యథేచ్ఛగా జలక్రీడలాడాడు. అంత జలకేళి సాలించి సంతసంబు నందుచుండ వినీల వస్త్రాది రత్న మండనంబులు కాంచన మాలికయును దిచ్చి హరికిచ్చి చనిన నదీలలామ. ఆ జలకేళి ముగించి ఆనందిస్తున్న బలరాముడికి యమునా నది నీలవర్ణం గల వస్త్రాలను, రత్నాభరణాలను, బంగారహారాన్ని తెచ్చి బహుమానంగా ఇచ్చింది. అవి ఎల్ల దాల్చి హలధరుండు డవిరళగతి నొప్పి వల్ల వంగనలును దాది విజేంద్ర బోలి మహితోత్సవమున వర్తించుచుండె సౌఖ్యోన్నతుడై. యమునా నది భక్తిపూర్వకంగా సమర్పించిన నగలను నీలాంబరాన్ని ధరించి బలరాముడు తేజోమూర్తిగా ప్రకాశించాడు. గోపకాంతలతో సకల సౌఖ్యాలు అనుభవిస్తూ దేవేంద్రుడిలాగా మహోన్నతంగా వెలిగిపోయాడు. అవనీష ఇట్లు హలమున దివిచిన గాళింది వ్రయ్య తిరియగా నేడున్ భువినుతి కిక్కెను రాముని ప్రవిమల తరమైన బాహుబల సూచకమై. పరీక్షిత్ మహారాజా, ఈ విధంగా బలరాముడు నాగలితో యమున్ను తన వద్దకు లాగినప్పుడు ఏర్పడిన చీలిక ఇప్పటికి కూడా కనిపిస్తోంది. ఆ యాదవ వీరిని బాహుబలానికి సూచనగా భూమి మీద ప్రఖ్యాతి వహించింది అని అని శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకు తెలియజేశారు. ఇలా బలరాముడు గోపకాంతలతో కూడి నందమహారాజు రాజ్యమైన వ్రేపల్లెలో ఎంతో సంతోషంగా కాలం గడుపుతున్న సమయంలో కరువర్ష దేశపు రాజైన పౌండ్రకుడు పౌండ్రకుడు శ్రీకృష్ణుడితో యుద్ధానికి దిగాడు. శ్రీకృష్ణుడు పౌండ్రక వాసుదేవుణ్ణి చంపడం అనేది తర్వాత సంచికలో వస్తుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జై శ్రీకృష్ణ.